మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఆర్టీసీ ఆదాయం రెట్టింపయిందా? ఆల్ టైమ్ రికార్డ్ ఆదాయాన్ని ఆర్టీసీ సొంతం చేసుకుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఆర్టీసీకి ఆదాయం రెట్టింపు అయిందా?
నమస్తే.
ఇప్పటి వరకు ఆర్టీసీ అంటే మహాలక్ష్మి స్కీమ్ పెట్టిన తర్వాత 21 కోట్ల ఆల్ టైమ్ రికార్డ్ని సొంతం చేసుకుంది ఆర్టీసీ అంటూ కూడా ఒక వార్త బయటకు వచ్చింది. ఏంటి మేడం, ఎలా సాధ్యం అసలు అది?
అంటే కర్ణాటకలో కూడా ఇలాగే జరిగింది. ఏంటి అంటే ఆదాయం పెరిగింది ఆర్టీసీకి. ఇప్పుడు మహిళలు టికెట్ లేదని బస్సు ఎక్కుతారు. ఇప్పుడు ఏదైనా తీర్థయాత్రకు వెళ్ళాలనుకున్నారనుకోండి, వీళ్ళు ఒక్కళ్ళే వెళ్ళరు కదా, వీళ్ళతో పాటు పురుషులు కూడా వస్తారు కదా, ప్రయాణాలు పెరుగుతాయి.
అవును.
ఇది ఒక కారణం.
ఓకే, గతంలో చేసే ప్రయాణాల కంటే ప్రయాణాలు పెరుగుతాయి.
ప్రయాణాలు పెరుగుతాయి. ఇప్పుడు ఏదైనా పెళ్ళికి వెళ్ళాలి అనుకున్నారు, ఇంతకుముందు ఇంట్లో ఒక్కళ్ళే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, టికెట్ ఉండదు కాబట్టి ఒకళ్ళు వెళ్ళారనుకోండి, రెండో వాళ్ళు కూడా వెళ్తారు. అప్పుడు రెండో వాళ్ళు టికెట్ కొంటారు కదా. అంటే ఏది ఏమైనా రూపాలు మార్చుకున్నప్పటికీ కూడా ఒక హడావుడైతే పెరిగింది, బస్సుల్లో కోలాహలం పెరిగింది. ఈ కోలాహలం పెరగడము అనేది ఏంటి అంటే మనిషి ఎప్పుడూ సంఘజీవి. ఇప్పుడు ఎవరో జబ్బు వ్యక్తులు తప్పితే ఇంట్లో కూర్చొని నాకు నేను సంతోషంగా ఉన్నాను అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు తప్పితే, మార్కెట్కి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, నలుగురితో ఉండాలి అనే లక్షణం మనిషికి ఉంటుంది. సంఘజీవి అనేది అందుకే. ఇలా బయటికి వెళ్ళినప్పుడు కాస్త ఉత్సాహంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, బయటికి వెళ్తూ ఉంటారు. మరి వెళ్ళే ప్రాసెస్లో ఇదివరకు ఒక్కళ్ళే వెళ్ళారనుకోండి ఇంట్లో నుంచి, ఇద్దరు ఛార్జీలు ఎందుకులే అని. ఇప్పుడు రెండో వాళ్ళని కూడా వెంట పెట్టుకెళ్ళారనుకోండి, ఒకవేళ మహిళలే వెళ్ళారు, వాళ్ళతో పాటు పురుషులు వస్తే మరి టికెట్ కొనాల్సిందే కదా. ఈ విధంగా ఒక ఉత్సాహబద్ధమైన వాతావరణం అయితే ఇవాళ సమాజంలో ఉంది. పైగా ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఈ టిక్కెట్లు అన్నిటికీ సబ్సిడీ, ఇప్పుడు జీరో టికెట్ అని పెట్టారు కదా, ఎలాగో టికెట్ డబ్బులు తీసుకోరు కదా, ఇంకా టికెట్ ఎందుకు అనే ప్రశ్న చాలామందికి వచ్చి ఉండొచ్చు. కానీ జీరో టికెట్ అని పెట్టింది ఎందుకంటే వాళ్ళకి టికెట్ కొడతారు, దానిలో జీరో అని ఉంటుంది, టికెట్ ఇస్తారు వాళ్ళకి.
ఓకే.
కానీ ఈ ఇచ్చిన టిక్కెట్లు ఎన్ని టిక్కెట్లు అయితే జీరో టిక్కెట్లు తెగినాయో ఆ డబ్బులు గవర్నమెంట్ ఆర్టీసీకి ఇస్తుంది.
అవును.
కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, ఒక 100 టిక్కెట్లు టికెట్ కొన్నోళ్ళు వచ్చి 100 టిక్కెట్లు, ఒక 80 టిక్కెట్లు టికెట్ కొననోళ్ళు ఎక్కినా కానీ 180 టిక్కెట్లకి ఆదాయం వస్తుంది ఆర్టీసీకి.
ఓకే.
అలా 80 మందిదేమో ప్రభుత్వం నుంచి వస్తుంది, 100 మంది ఏమో ప్రజల దగ్గర నుంచి వస్తుంది.
ప్రభుత్వం నుంచి అందుతుంది.
ఒకవేళ 80 మంది టికెట్లు కొన్నోళ్ళు ఉన్నారు, టికెట్లు కొననోళ్ళు 0 టికెట్లు 100 వచ్చినాయి అనుకోండి, 100 మంది వస్తాయి. ఈ విధంగా ఆదాయాన్ని చూపించారు వాళ్ళు. ఏది ఏమైనా సరే ఇప్పుడు అర్థమైంది ఏంటి అంటే, ఈ రద్దీని దృష్టిలో పెట్టుకొని ఆర్టీసీ బస్సులు పెంచాలి.
ఈరోజే అంటే sajjanar గారు చెప్పినట్లున్నారు, 2000 పైగా బస్సులను మేము పెంచే ప్రయత్నం కూడా చేస్తున్నాం,
ఇచ్చారు, పెంచే ప్రయత్నం చేస్తున్నాము. అందులో 1000 బస్సులేమో ఇంధన వెహికల్స్, ఎలక్ట్రిక్ ఏమో ఒక 20, 100, సగం బస్సులు అది సగం బస్సులు ఇది అని చెప్పి ఇచ్చారు స్టేట్మెంటు.
యా, ఎలక్ట్రిక్.
ఇప్పుడు ఇది ఏమవుద్దంటే, ఎప్పుడైనా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది సేఫెస్ట్ ట్రాన్స్పోర్ట్ అండి, చీపెస్ట్ ట్రాన్స్పోర్ట్.
అవును.
ఎందుకంటే ఒక ఆటోలో 5 మంది ఎక్కారనుకోండి, దానికి అయ్యే ఫ్యూయల్కి ఒక 4 ఆటోలు ఫ్యూయల్ తోటి ఒక బస్సుకి సరిపోయింది అనుకోండి ఫ్యూయల్, బస్సులో ఎంతమంది ఎక్కుతారు?
అవును.
పైగా బస్సు నడిపేవాళ్ళు అవునన్నా కాదన్నా నేర్పరులు ఉంటారు, ప్రమాదాలు తక్కువ ఉంటాయి. మీరు ఎప్పుడైనా చూడండి, ఆటో ప్రమాదాలకి బస్సు ప్రమాదాలకి చాలా తక్కువ వేరియేషన్ ఎక్కువ ఉంటుంది, బస్సు ప్రమాదాలు తక్కువ ఉంటాయి. అందులో ఆర్టీసీ ఆ కండిషన్లో ఉన్న బస్సుల్ని నడుపుతున్నారు ఈ ఆర్టీసీ డ్రైవర్లు, అయినా యాక్సిడెంట్లు తక్కువ అవుతున్నాయి అంటే ఎంత గొప్ప విషయం అని నన్ను అడిగితే. అందుకని ఒక రకంగా మనము ఈ ప్రమాదాలను నివారించవచ్చు ఈ ఆటోల వల్ల. టికెట్ కూడా తక్కువ ఉంటుంది ఆర్టీసీ బస్సులో.
ఓకే.
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెరిగింది అనుకోండి, మనుషులు ఎక్కువ బయటికి వెళ్ళటానికి ఇష్టపడతారు. బయటకంటూ వెళ్ళారు అంటే ఏదో ఒక వ్యాపకం పెట్టుకుంటారు.
అవును.
ఇది ఒక రకంగా ఒక ప్రగతికి సూచిక. అందుకోసం ఈ ఈ పథకం చాలా, అంటే ఇన్ని రకాలుగా మంచిగా ఉంది, ఒక రకమని కాకుండా ఇన్ని రకాలుగా మంచిగా ఉంది. ఈ పథకం మటుకు ఖచ్చితంగా కొనసాగించాల్సిందే. ఇంకొకటి ఏంటి అంటే, ప్రైవేటు ప్రైవేటు అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు అన్నా, లేదు అనుకుంటే గవర్నమెంట్ కంపెనీలు అన్నా, ఈ ప్రైవేట్ కంపెనీలలోకి ఈ ప్రైవేటుని ఇష్టపడే వాళ్ళకి, ప్రైవేట్ని ఎవరు ఇష్టపడతారు? డబ్బులు ఉన్న వాళ్ళే ఇష్టపడతారు.
అవును.
డబ్బులు ఉన్న వాళ్ళు ఇష్టపడతారు, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు సంపాదించి పెట్టేది అదే కాబట్టి. ఆ మాయలో చాలామంది పడిపోతుంటారు. గవర్నమెంటా పని జరగదు, గవర్నమెంట్ ఆఫీసా పనులు జరగవు, ఇలా మాట్లాడతారు. ఇవన్నీ ఉబిసిపోక మాట్లాడే మాటలు. అసలు గవర్నమెంట్ ఆఫీసులో పనులే జరగకపోతే, ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉందండి, మనందరం ఇంత ఇదిగా ఎలక్ట్రిసిటీ ఎట్ట తీసుకుంటాం చెప్పండి, అక్కడ సరిగా చేయకపోతే.
అవును.
ఇప్పుడు వాటర్ వర్క్స్ ఉంది, ఎక్కడో చోట లోపాలు ఉండొచ్చు, కాదని అనట్లేదు. మరి ఇంతమందికి ఇంత చక్కగా వాటర్ సప్లై అవుతుంది అంటే మరి గవర్నమెంట్లో వాళ్ళు పని చేయకపోతే ఎట్లా అవుతుంది చెప్పండి. సరే, అవకతవకలు ఉన్నాయి, కాదని ఎవరో అనము, మానవ బలహీనతలు అన్నీ పనిచేస్తాయి. కాకపోతే దానికి ఆఫీసర్లు విజిలెన్స్ అవన్నీ పెంచి ఈ గవర్నమెంట్ సర్వీస్ని కనుక పెంచితే కనుక చాలా మంచిది.
ఓకే.
ఇప్పుడు ఒక రూపాయి నేను ఇస్తున్నాను అంటే అది ప్రభుత్వానికే వెళ్తుంది అంటే మన వ్యక్తులకు కూడా సంతోషంగా ఉంటుంది ఎంతో కొంత, ఇది మళ్ళీ మన దగ్గరికే వస్తుంది కదా అని.
అవును.
అదే ఒక ఇప్పుడు అంబానీని అదానీని ఎందుకు తిట్టుకుంటున్నారు? వాళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయని.
అవును.
అదే ప్రభుత్వం జేబుల్లోకి వెళ్తున్నాయి అనుకోండి, అంత బాధపడరు కదా. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా.
మేడం.
ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయి. ఒకప్పుడు ఎల్ఐసి ఒకటే ఉండేది, మోనోపలి.
అవును.
ఎల్ఐసి ఉన్నప్పుడు కూడా బిజినెస్ బాగానే జరిగింది. కాదు కూడదు ప్రైవేట్ కంపెనీలు రావాలి అని ప్రైవేట్ కంపెనీలు తీసుకొచ్చారు. ప్రైవేట్ కంపెనీలు తీసుకొస్తే మన భారతదేశంలో ఉన్న ప్రైవేట్ కంపెనీలు అన్నీ కూడా ఏ ఒక్కటి ఈ దేశంలో మాత్రమే ఉన్న కంపెనీలు కాదు ప్రైవేట్ కంపెనీలు అన్నీ, ఒక ఎల్ఐసి తప్పితే. వేరే కంపెనీ కొలాబరేషన్ తోటి, ఫారిన్ కంపెనీ కొలాబరేషన్ తోటి ఇండియాలో లోకల్ పార్ట్నర్ని పెట్టుకొని బిజినెస్ చేస్తాయి.
అవును.
వాళ్ళు క్లెయిమ్స్, డెత్ క్లెయిమ్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మనం మామూలుగా అసలు ఎవ్వరికి చదువుకున్నోళ్ళు కావచ్చు, చదువుకోనోళ్ళు కావచ్చు, క్లాసులు చూసి సంతకాలు పెట్టేవాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరు. మీరు పెట్టరు, నేను పెట్టను. ఇక్కడ పెట్టండి సంతకం అంటే పెట్టేస్తాం అగ్రిమెంట్ మీద కదా.
అవును.
అసలు కొన్ని కంపెనీలు అయితే మరీ దారుణం. అసలు భారతదేశంలో క్లెయిమ్ గురించి మనం ఆడిస్తే తీసుకోవాలి, లేకపోతే లేదు. ఇప్పుడు అది ఏ విదేశీ కంపెనీ అనుకోండి, అక్కడికి వెళ్ళి ఎవరండి క్లెయిమ్ చేసేది?
అవును. చేయలేం.
అదే ఎల్ఐసి అనుకోండి, ఇక్కడిక్కడే క్లెయిమ్ చేసుకుంటాం కదా.
అవును.
అయితే మనకు నష్టం ఏంటంటే ఎల్ఐసి ఒకప్పుడు డివిడెండ్ చాలా ఎక్కువ ఇచ్చేది, బోనస్, ఎష్యూర్డ్ బోనస్ ఉండేది. అంటే మీ ఈ పాలసీ ఇచ్చిన రోజునే మీకు 40 రూపాయలు బోనస్, ఎప్పుడు 20 సంవత్సరాల తర్వాత 40 రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేది. అప్పుడు తను మోనోపలీగా ఉన్న రోజుల్లో గుర్తుపెట్టుకోండి, అప్పుడు ఇంత ఖర్చు ఉండేది కాదు ఎల్ఐసికి. అందుకని వచ్చిన డబ్బుని డివిడెండ్ ఎక్కడి నుంచి ఇస్తారు? మన పాలసీలో మిగిలిందనే కదా మనకు పంచేది. డివిడెండ్ అంటే అదే కదా, బోనస్ అంటే.
అవును.
అయితే ఇప్పుడు ఏమైందంటే ఎంప్లాయీస్ని హైర్ చేసుకోవటానికి, అడ్వర్టైజ్మెంట్స్ పెంచుకోవటానికి, పాలసీలను తయారు చేసుకోవటానికి, బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవటానికి విపరీతంగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఎల్ఐసికి. ఒకప్పుడు మీరే గమనించండి, ఎల్ఐసి అడ్వర్టైజ్మెంట్ ఎక్కడన్నా ఒకటి కనిపించేది. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీల కంటే ఎల్ఐసి అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి.
అవును.
మరి డబ్బులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అనుకున్నారు? ఈ బోనస్ డబ్బులన్నీ అడ్వర్టైజ్మెంట్లకు పోతున్నాయి. అప్పుడు అసలు అవసరంలా ఇంత అడ్వర్టైజ్మెంటు. చచ్చినట్టు ప్రైవేట్ కంపెనీతో కాంపిటీషన్లోకి వెళ్ళాలి అంటే అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అడ్వర్టైజ్మెంట్ ఖర్చు పెట్టాము అంటే ఆదాయం తగ్గిపోతుంది. ఇప్పుడు మొత్తం మీద ఎష్యూర్డ్ బోనస్ ఉన్న పాలసీలే లేవు ఎల్ఐసిలో. ఏమన్నా పాత ఏమన్నా ఒకప్పుడు ఇచ్చినవి ఏమన్నా ఉంటాయేమో కానీ కొత్తగా వచ్చే పాలసీల్లో ఎష్యూర్డ్ బోనస్ పాలసీలు ఉండట్లా. ఇది ప్రైవేట్కి గవర్నమెంట్కి,
డిఫరెన్స్.
పబ్లిక్ సెక్టార్కి ప్రైవేట్ సెక్టార్కి డిఫరెన్స్ ఇది. మళ్ళీ ఈ ఎల్ఐసి ఆఫీస్లో రిజర్వేషన్స్ అమలవుతాయి, లైంగిక వేధింపుల చట్టం అమలవుతుంది, సమాన పనికి సమాన వేతనం అమలవుతుంది. మనం సేఫ్టీగా సెక్యూరిటీగా ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లోకి వెళ్ళి బయటికి రావచ్చు. రిజర్వేషన్స్ ప్రకారం కావచ్చు, పదోన్నతులు మామూలు పద్ధతులు వచ్చేస్తాయి. ఈ ప్రైవేట్ కంపెనీలో లాగా ఒకరిని తొక్కేద్దాము ఒకరిని పైకి లేపుదాం అన్నట్లు ఉండదు. మరి ప్రైవేటు ఇంపార్టెంటా పబ్లిక్ ఇంపార్టెంటా?
పబ్లికే ఇంపార్టెంట్.
పబ్లికే ఇంపార్టెంట్. పైగా ఈ డబ్బు ఆర్టీసీలో ఆదాయం వచ్చింది అంటే ఇంకో 4 బస్సులు కొంటారు. ప్రైవేట్ వాడికి ఆదాయం వచ్చిందంటే వాళ్ళ ఆవిడ మెడలోకి నగలు వస్తాయి, లేకపోతే వాడు ఇల్లు మీద ఇల్లు వేసుకుంటాడు. అంతేగాని రాష్ట్రానికి ఏం ఉపయోగపడదుగా. ఇది అర్థం కావాలి. మనం సంపద పెరగాలి అంటే మనం కూడా గవర్నమెంట్ సంస్థలు రావాలని కోరుకోవాలి. దానికి తార్కాణమే ఇప్పుడు ఈ ఆర్టీసీ వాళ్ళ లాభాల్లోకి వచ్చింది అంటే ఇక ఇది ఆగదు, ముందుకెళ్తానే ఉంటుంది. ఏది ఈ ప్రభుత్వం ఈ పథకం ఉంచినన్ని రోజులు ఆర్టీసీకి ఇంకా దిగులు లేదు.
ఈ మహాలక్ష్మి స్కీమ్ కొనసాగితే ఆర్టీసీకి ఉన్న అప్పులన్నీ పోయి ఆదాయం దిశగా అడుగులేసే పరిస్థితి కనపడుతుందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా. అసలు అదే కాదు, ఇప్పుడు అసలు ఈ మహాలక్ష్మి స్కీమ్ పెట్టారు కదా, ఈ స్కీమ్ పెట్టిన తర్వాత ప్రభుత్వం మీద ఎక్కువ భారం పడుతుందేమో అనే ఒక భయం కనుక ప్రభుత్వానికి కూడా వస్తే ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందంటే అసలు ఆర్టీసీకి తను సొంతగా ఆదాయాలు తెచ్చుకోగలిగిన పరిస్థితి ఏముంది అని కూడా ఆలోచిస్తుంది.
ఓకే.
ఇంతకుముందు మనం ఆర్మూరు జీవన్ రెడ్డి గురించి మాట్లాడుకున్నాం, గుర్తుందా మీకు? ఆర్టీసీ స్థలం 33 సంవత్సరాలకి లీజుకు తీసుకుని దానిలో ఒక కాంప్లెక్స్ కట్టి దానికి సంబంధించిన ట్యాక్స్ లెగ్గొడుతున్నాడు అని చెప్పి మనం తెలుసుకున్నాం.
అవును.
ఇప్పుడు ఆ ట్యాక్స్ రాబట్టారనుకోండి, ఆర్టీసీకి ఆదాయమేగా, ఇంకా అప్పులు ఎందుకుంటాయి?
అవును.
మరీ ఇంకా ఖాళీ స్థలాలు ఎక్కువ ఉన్నాయి అనుకున్నారనుకోండి, ఆక్షన్ చేసి అమ్ముతారు, డబ్బులు వస్తాయి, అప్పులు తీరుతాయి. ఇప్పుడు వైజాగ్ స్టీల్ పరిస్థితి కూడా అంతే. వైజాగ్ స్టీల్ పరిస్థితి, స్టీలు అప్పుల్లో ఉంది అప్పుల్లో ఉందని మాట్లాడుతున్నారు, కానీ ప్రభుత్వం తను చెయ్యాల్సిన సాయం చెయ్యకపోవటం వల్ల అప్పుల్లోకి వెళ్తుంది.
అవును.
అది పబ్లిక్ సెక్టార్ చేతగా కాదు, ప్రభుత్వం చేయాల్సింది చెయ్యట్లా, కావాలని చెయ్యట్లా, ఎందుకంటే దాన్ని ప్రైవేట్ చెయ్యాలి కాబట్టి. ఏ అదానికో అంబానీకో అమ్మేసేయాలి ఇప్పుడు దాన్ని అర్జెంటుగా. కానీ ఒక పబ్లిక్ సెక్టార్ కంపెనీ ఉంటే సమాజానికి ఎంత ఉపయోగం అని చెప్పి మన దేశాన్ని పాలించే వాళ్ళు అనుకోవట్లా, అనుకోవాలి. ఇప్పుడు వైజాగ్ స్టీలు లాభాల్లోకి వచ్చిందనుకోండి, డబ్బులు ఎక్కడికి వెళ్తాయి? వైజాగ్ స్టీల్ ఏం తింటదా కూర్చుని? ప్రజలకే కదా మళ్ళీ ఇచ్చేది. ఇంకా ఎక్కువ మంది ఎంప్లాయీస్ని తీసుకుంటుంది, ఎక్కువ మంది ఎంప్లాయీస్ తీసుకుంటే ఎక్కువ ఉత్పత్తి వస్తుంది, ఎక్కువ ఉత్పత్తి వస్తే స్టీల్ అమ్ముతాము, స్టీల్ అమ్మితే ఆదాయం వస్తుంది.
ఎక్కువ ఆదాయం వస్తుంది.
ఇప్పుడు ఐరన్ ఓర్ ఉందండి, దాని ముడి సరుకు ఉంది. ముడి సరుకు ఎక్కువ ఖరీదు పెట్టుకోనాల్సి వస్తుంది వైజాగ్ స్టీలు. గవర్నమెంట్ ఈ లాసుల్లోకి వచ్చేది ఎందుకే, పబ్లిక్ సెక్టార్ లాసుల్లోకి వచ్చేది.
మరి మన ఇండియాలో ఐరన్ ఓర్ లేదా? ఐరన్ ఓర్నేమో చైనాకి అమ్ముతున్నాం మనము. అంటే ఇదంతా ఒక పెద్ద విషయం. ప్రభుత్వాలకు ఉండాలి చిత్తశుద్ధి. ఇప్పుడు ఈ మహాలక్ష్మి పథకం ఉంది. ఈ పథకం ద్వారా తెలుసో తెలియకో ఇన్ని లాభాలు ఉంటాయని వాళ్ళు ఆలోచించకపోయినా మహిళలను ఆకర్షించాలని పెట్టినా కానీ ప్రయోజనాలు ఇన్ని ఉన్నాయి. ఇప్పుడు కర్ణాటకలో అమలవ్వలేదు అమలవ్వలేదు అని చెప్పి ఇక్కడ ప్రచారం చేశారు బీఆర్ఎస్ వాళ్ళు. కానీ ఈ రోజుకి సమర్థవంతంగా అమలవుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళేవాళ్ళు, వేరే ఊర్లకి ప్రయాణాలు చేసే ప్రయాణాలు పెరిగినాయి. పెరిగినప్పుడు ఏమవుతుంది, ఇంట్లో అందరూ వెళ్తారు.
అవును.
కొందరు టిక్కెట్లు కొన్నా కొందరు టిక్కెట్లు కొంటారు. ఇది ఒక రకంగా మంచే జరిగింది. పైగా అక్కడ కర్ణాటక గవర్నమెంట్ బస్సులు ఆదాయాల్లోకి వచ్చినాయి అని చెప్తున్నారు.
అవును.